ప్రణతి పెళ్ళికి ముందే ప్రెగ్నెంట్ అమ్మా అని అక్షయ్ గట్టిగా అనేసరికి పార్వతి షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఇక పల్లవి వీళ్ళందరూ అయితే షాక్ అవుతూ ఉంటారు. ఇక బామ్మ వీళ్ళందరూ అయితే ఏంటి నిజమేనా, నేను అనుకున్నదే నిజమైంది అని అయితే బామ్మ, శ్రేయ వీళ్ళందరూ అయితే చూస్తూ షాక్ అవుతూ ఉంటారు అక్షయ్ చెప్పిన మాట విని. ఇక పల్లవి అయితే ఇదేదో మనకి పనికొచ్చిన విషయంలా ఉంది, ఈ విషయాన్ని పట్టుకొని మనం చక్కగా వాడుకొని బాగా యూజ్ చేసుకుందాం అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇది ఒక్క విషయం చాలు వీళ్ళందరినీ ఇంకా కురంగదీయడానికి అని చెప్పేసి అయితే అనుకుంటూ పల్లవి అయితే ఛాన్స్ తీసుకుంటూ ఉంటుంది. ఏంటి పెళ్ళికి ముందే ప్రెగ్నెంటా ప్రణతియా, నిజమా బాబు గారు అన్నట్లుగా అయితే అడుగుతూ ఉంటుంది. అస్సలు అలాగే ఎవరైనా చేస్తారా, అసలు ప్రణతికి చదువుకుంది గల ఇదేనా మన అమ్మాయి తీరు అని చెప్పేసి అయితే అవని పల్లవి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి రాజేంద్ర ప్రసాద్ అయితే కోపంతో రగిలిపోతూ ఉంటాడు. అయినా అవని లాంటి వాళ్ళు డబ్బు కోసం ఆస్తి కోసం ఏదైనా చేస్తారు. వాళ్ళు ఎలాంటి ప్లాన్లైనా వేస్తారు, ఎలాంటి ట్రాప్ చేసైనా ఆడపిల్లల్ని లొంగ తీసుకుని వాళ్ళ తమ్ముడికి పెళ్లి చేయాలని అవని అనుకుంటే మాత్రం ప్రణతి బుద్ధి ఏమైందండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇక బామ్మ వీళ్ళందరూ అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటారు. ఇక పల్లవి అయితే ఆడిన మాటలకి అందరూ షాక్ అవుతూ ఉంటారు. అవని ఏదో ట్రాప్ చేసింది అన్నారు ఓకే, కానీ అవని ట్రాప్ చేస్తే మాత్రం తినబుద్ధి ఏమైంది, లవ్ చేసి పెళ్లి చేసుకున్నంత వరకే ఓకే, కానీ పెళ్ళికి ముందే ప్రెగ్నెంట్ ఏంటి, ఇలా ఎవరైనా చేస్తారా, తను చదువుకుంది గల ఆ మాత్రం జ్ఞానం లేదా అని చెప్పేసి పల్లవి అంటూ ఉంటుంది. ఇక రాజేంద్ర ప్రసాద్ పార్వతి వాళ్ళైతే ఇంకా ఇదవుతూ ఉంటారు. అసలు అలా ఎలా చేస్తుంది ప్రణతి అని అనుకుంటూ ఉంటారు. అక్షయ్ వీళ్ళందరూ అయితే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటారు. ఏంట్రా రాజేంద్ర, ఆ రోజు నన్ను ఇలా అయ్యే ఉంటుందని నేను అంటేనే నన్ను తిట్టావు కదా, ఇప్పుడు అదే నిజమయ్యింది, ఇప్పుడు ఏం చేస్తావురా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అసలు మామయ్య ప్రణతి అసలు ఏం చేసింది, ఇంటి పరువు మొత్తం తీసేసింది, మనలందరినీ బజార్న పడేసింది అని చెప్పేసి ఇంకా రెచ్చగొడుతూ ఉంటుంది రాజేంద్ర ప్రసాద్ని. ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇంత పని చేసిందా నా కూతురు అని చెప్పేసి అయితే కోపంతో రగిలిపోతూ ఉంటాడు. అది చూసి పల్లవి ఇంకా ఛాన్స్ తీసుకుని ఇంకా నానా మాటలు అంటూ ఉంటుంది.